రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 29. కథలోకి వెళ్దామా? క్యా క్యూ కౌన్ అని అతను అరుస్తుంటే అందరూ అలర్ట్ అయి ఏమైంది సార్ అడిగేంతలో బూమ్ అన్న సౌండ్. గుడిలో జనాలు మినిస్టర్తో సహా అదురుకొని ముందుకు చూస్తారు. గుడిలో ప్రసాదం పంపిన దగ్గర బాంబు పేలింది. టెన్షన్గా మినిస్టర్ను అలర్ట్ చేసేలోపు అతను ఉన్న ప్లేస్లో కూడా పేలింది. కళ్ళు మూసి తెరిచేలోపు అంతా శ్మశానంలా మారింది. పోలీసులు, మీడియా వాళ్ళు వచ్చారు. క్షణంలో ఇండియా అంతా పాకింది. సెంట్రల్ మినిస్టర్ సయ్యద్ అలీ ఈరోజు కాశీ విశ్వనాథుని ఆలయంలో బాంబు పేలిన ప్రమాదంలో ఆయన మరణించాడు. మిగిలిన క్షతగాత్రులను పక్కనే ఉన్న హాస్పిటల్కు తరలించారు అని అదంతా బ్రేకింగ్ న్యూస్లో చెప్తుంటే ఢిల్లీలో ఇటు నుంచి బయటికి వచ్చిన ఆరవ్ ఆ వార్త చూసి షాక్ అవుతూ, my God Asim, ఎంత పని చేశావురా అని కోపంగా అరుస్తూ అతనికి కాల్ చేస్తే కలవదు. You idiot, ఛా, ఎప్పుడు నేను నా హయ్యర్ అఫీషియల్స్కు ఏమని ఆన్సర్ ఇవ్వాలి, చస్తావురా నా కొడక అని కాశీకి ఫ్లైట్ చూస్తే ఒక్కటి కూడా ఉండవు, ఛా అనుకుని బస్సులో వెళ్దాం అనుకున్న అతనికి మినిస్టర్ ఢిల్లీకే తీసుకువస్తారని మౌనంగా ఆఫీస్కి వెళ్తాడు. గుడిలో వందల మంది ఆర్తనాదాలు చేస్తుంటే ఆసిం దూరంగా మానిటర్లో అదంతా చూస్తూ, ఆ గుడిలో దేవుడు మంచివాడేమో కానీ నా పప్పీకి అన్యాయం చేసి నాకు దూరం చేశాడు. తను రక్తస్రావం అవుతూ ఆ గుడి అంతా పరిగెడుతుంటే ఒక్కరు కూడా కాపాడలేదు, కనీసం జాలి చూపలేదు అనుకుని అమాయక ప్రజలు ఎవరు ఇక్కడకు రాలేదు, నాకు ద్రోహం చేసిన వారు వాళ్ళ అనుచరులు కుటుంబీకులు వాళ్ళే ఉన్నారు అనుకుని వెంటనే తన స్పెషల్ ప్లేన్లో పాకిస్తాన్ నుంచి స్టార్ట్ అయ్యాడు. కళ్ళు మూసుకున్న అతనికి పప్పీ రూపం వెంటాడుతుంది. నీ చిరకాల కోరిక తీర్చలేదు పప్పి, కానీ అడిగిన చిన్న కోరికను తీరుస్తాను అనుకొని తన నెక్స్ట్ టార్గెట్ ముంబై. అక్కడ ఉన్న కాల్ గర్ల్స్ లైఫ్ని సేవ్ చేయడం. ఇది కూడా ఒక పార్ట్. తన పప్పి తనని కోరింది తన కన్నవారిని కలవాలి అని, అది జరగలేదు. తనకు ఆసింతో జీవితాంతం పిల్లా పాపలతో కలిసి ఉండాలని, అది కూడా జరగలేదు. ఉగ్రవాదం పేరుతో దేశాన్ని నాశనం చేసి కొందర్ని అంతం చెయ్యాలని కోరుకుంది. ఇక అత్యంత రాక్షసం కాల్ గర్ల్స్. ఏ అమ్మాయి కూడా వేశ్యగా మారకూడదు, ఆడవారిపై రేపులు మానభంగాలు జరగకూడదు. ఇందులో భాగంగానే ఈరోజు పరమనీచుడు అయిన సయ్యాదును చంపాడు. ఎన్నో బ్లాస్ట్లు ప్లాన్ చేసిన ఆసిం మీదకు తోసి తనే దేశ ప్రజలను చంపాడు అని క్రియేట్ చేశారు. అందుకే ఆసిం వాడిని కూడా లేపేశాడు. దేశ ప్రజలకు ఎంతో సేవ చేసిన సయ్యాద్ నేడు మన మధ్యన లేడు. ఉగ్రవాద దాడిలో భాగంగా ఈరోజు జరిగిన బాంబు పేలుల్లో మరణించాడు. ఆయన ఎక్కడ ఉన్నా ప్రజలకు గుర్తు ఉంటాడని ఆయన కూతురు సోనాలి తండ్రి మరణ వార్త విని దిగ్బంధానికి గురి అయ్యారు.
అమెరికా నుంచి షూటింగ్ ఆపేసి వస్తున్నారు. ఇలా ఎవరికి వారు ఏ ఛానల్ వాళ్ళు ఆ ఛానల్లో న్యూస్ టెలికాస్ట్ చేస్తుంటే కమిషనర్ ఆఫీస్లో ఉన్న ఆరవ్ మౌనంగా కమిషనర్తో తిట్లు తిని ఆ న్యూస్ చూస్తూ ఉంటాడు. అసమర్థంగా ఉన్నందుకు ఆరవ్ను 2 నెలలు సస్పెండ్ చేసింది పోలీస్ డిపార్ట్మెంట్. ఆసిగా నువ్వు నాకు దొరకాలి, చెప్తా నీ సంగతి, ఈడియట్, బుద్ధి లేని ఎదవా, అన్నీ నాకు చెప్తే చేస్తావు కదరా, ఇది మాత్రం ముందే ఎందుకు చెప్పలేదు? రూత్లెస్ ఫెలో, డామిట్, చా, పోలీసుని అయ్యుండి నీ చేతుల్లో ఓడిపోయాను. నా ఎవ్రీ మూమెంట్ నువ్వు వాచ్ చేస్తున్నావు, నేను ఏం చేస్తున్నాను, ఎక్కడ ఉన్నాను, ఎలా ఉన్నాను, ఇవన్నీ నీకు కరెక్ట్గా ఎవరో చెప్తున్నారు. హా ఎస్, ఎవరో ఒక పర్సన్ నా రెగ్యులర్ యాక్టివిటీస్ నీకు చెప్తున్నారు, వాళ్ళెవరో తెలుసుకుంటాను అనుకొని కోపంగా గోడకి పంచేస్తాడు. ఆరవ్ వెళ్ళడం కళ్ళు తెరిచిన ఆశి కంట్లో నీళ్లు, ఎరుపెక్కిన కళ్ళతో చంపే ఆశి వాడిని చాలా చాలా దారుణంగా చంపే, వెయిట్ చేస్తూ ఉంటాను వాడి చావు వార్త కోసం అనుకొని కోపంగా ఫోన్ తీసుకొని ఆరవ్ కూడా తెలియని పర్సనల్స్ నెంబర్ నుంచి సోనాలికి మెసేజ్ చేస్తుంది. లవ్ you బంగారం, డాడ్ కోసం ఇండియా వచ్చాయి అని కళ్ళల్లో నీళ్లు ఏకధాటిగా వస్తుంటే వాటిని తుడుచుకొని ఫ్రెష్ అయి కాఫీ కోసం తన మదర్కి కాల్ చేస్తుంది ఆషి. అప్పటికే బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. ఆ న్యూస్ ఫోన్లో చూసి ఆనందంగా కళ్ళు తుడుచుకొని అప్పుడే గౌషి రావడంతో ఆవిడ హక్ చేసుకొని, అమ్మీ నాకు మటన్ బిర్యానీ చెయ్యవా అంటుంది. తినొచ్చా బేటీ అని ఆవిడ కంగారుగా అడగ్గానే, హా అమ్మీ బరాబర్ తినొచ్చు అని పళ్ళన్నీ బయటపెట్టి అందంగా నవ్వుతుంది. సరే అని ఆవిడ అల్లుడుగారు రావడంతో నా బేటీ సంతోషంగా ఉంది అనుకుని కిందకి వెళ్తుంది. ఆశీ మాత్రం మనసులో మహా అయితే నేను ఇంకో 1 or 2 months అంతే కదా, మా వాడికి నీకు నా మీద పిచ్చి ప్రేమతో అర్థం కావటం లేదు అనుకుని మౌనంగా రూమ్లోకి వెళ్తుంది. ఆ వార్త చూసిన కురేషి కూడా సంతోషంగా నా ప్రాణ స్నేహితుణ్ణి ఫ్యామిలీని టెర్రరిస్టులు అంటావా సాలా చచ్చావ్ అనుకొని ఆషి రూమ్కి వెళ్తాడు. ఆషి బేటి అని పిలవగానే అతన్ని చూసి ఆనందంగా అప్పా ఓ సాలా మర్ఘాయా పప్పా అని ఆనందంగా ఏడుస్తుంది. నా బేటీకి సంతోషమే కదా అని తల నిమురుతాడు. చాలా హ్యాపీగా ఉంది అప్ప అంటుంది ఆషి. సరే అల్లుడుగారు వెళ్ళిపోయారా, మనపై డౌట్ రాలేదు కదా అని మాటల్లో పడతాడు. తండ్రి గుండెల్లో బాధగా ఒదుగుతుంది ఆషి. రాలేదప్పా అని కళ్ళు మూసుకుంటుంది. ఆఫీసులోనే ఉన్న ఆరవ్ కోపంగా ఎక్కడున్నావురా ఈడియట్ అని కోపంగా తిడుతూ మెసేజ్ చేస్తాడు. కానీ ఆసిం నుంచి రిప్లై రాదు. కోపంగా బయటికి వెళ్ళబోయి టీవీలో వస్తున్న న్యూస్ చూసి ఆగిపోతాడు. ఇప్పుడే అందిన తాజా వార్త, ఈ బ్లాస్ట్ వెనుక పాకిస్తాన్ల హస్తం ఉందని అందరూ అనుకుంటున్నారు. కాదు, మాజీ లెజెండరీ క్రికెట్ ఆసిమ్ ఖాన్ అనే తనే స్వయంగా చేశానని చెప్పాడు అని రిపోర్ట్ చేస్తాడు. అది విని ఆరవ్ కళ్ళు ఎరిపెక్కాయి. ఈడియట్ నా కొడక, దొరికావా చస్తావ్ అని అనుకుంటాడు. ఇక ఒళ్ళు గగ్గురు పుడిచే విధంగా అక్కడ ఓ సంఘటన జరిగింది. అసలు ఆ కాశీలో ప్రతి ఒక్కరూ ఆసింకు సహాయం చేశారు అనగానే ఉలిక్కి పడతాడు ఆరవ్. అవును, మీరు వింటున్నది నిజమే. అక్కడ బాంబ్ బ్లాస్ట్ అవుతుందని కాశీలోని ప్రజలందరికీ తెలుసు. గంట ముందే అందరికీ వార్త వెళ్ళింది. అందుకే అక్కడ ప్రజలందరూ అలర్ట్ అయి గుడికి కిలోమీటరు దూరంలో వచ్చేశారు. సయ్యద్ అనుచరులు, ఎమ్మెల్యేలు, అధికారులు తప్ప ఎవ్వరూ లేరు. పూజారి కూడా అప్పుడే గుడి తలుపులు మూశాడు. గుడిలో కనీసం చిన్న డ్యామేజ్ కూడా కాలేదు. కానీ గుడి బయట ప్రాంగణంలో యాప చెట్టు దగ్గర మాత్రం బ్లాస్ట్ అయి మొత్తం 150 మంది మరణించగా మరో 60 మందికి తీవ్ర గాయాలు అయ్యాయి. అది విని ఆరవ్ కోపంగా, అంటే అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి కేవలం మినిస్టర్ అతని గార్డ్స్నే పేల్చావా నాయాలా అని తిట్టుకున్నాడు. ఇంకో ఛానల్లో పోలీసులు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. కాశీ ఏసీపీ తన రెస్క్యూ టీం రంగంలోకి దిగి అక్కడ అందరికీ ఎంక్వైరీ చేస్తున్నారు అని చెప్తుంటారు. కనీసం రోజు గుడి ముందు పూలు అమ్మేవాళ్ళు కూడా ఈరోజు రాకపోవడంతో అందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఆసిమ్ అంటే అందరికీ అంత అభిమానం ఉందని చెప్తుంటారు. ఇండియాలో ఆసిమ్కి అడుగడుగున ఫ్యాన్స్ ఉన్నారు అని మన అందరికీ తెలిసిన విషయమే. కానీ అతను చేస్తున్న క్రైమ్లో కూడా అభిమానులు చూపిస్తున్నారు అంటే అతని కోసం ఏమనుకోవాలి అని ఒక ఛానల్ రిపోర్టర్ అంటుంటే ఆరవ్ అక్కడ నుంచి ఇంటికి వచ్చేస్తాడు. హైదరాబాదులో ఆ రాత్రి ప్రశాంతంగా పడుకున్న జెస్సీ కనులు తెరుస్తుంది. ఎప్పుడూ లేనంత ఉత్సాహం తనలో కనపడుతుంది. అద్దం చూసుకొని ఏదో కొత్త శక్తి వచ్చినట్లుగా ఉంది అనుకొని టైం చూసుకుంటూ రియాజ్కి కాల్ చేస్తుంది. ఈసారి కూడా లిఫ్ట్ చెయ్యడు. బాధగా ఫ్రెష్ అయి కిందకి వచ్చి అహల్యాను విష్ చేసి ఆవిడతో కలిసి టిఫిన్ చేస్తుంది. నైట్ రియాజ్ వస్తాడని ఆవిడ చెప్తుంటే చిన్నగా నవ్వుతుంది. రియాజ్ విషయంలో ఆమెకు ఒక స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుంది కనుకనే ఆమెలో ఒక విరక్తి అయిన నవ్వు. అత్తాకోడళ్ళ ఇద్దరూ టీవీ ఆన్ చేసుకుని సోఫాలో సెటిల్ అవుతారు. ఒక్క ఛానల్లో మారుతున్న ఆవిడకు సయ్యద్ అన్న పేరు విని ఆగిపోతే జెస్సీ భయంగా ఆ రూపాన్ని చూస్తోంది. ఆమె వెన్నులో వణుకు పుడుతుంది. అతను చనిపోయాడు అన్న మాట ఆమె చెవుల్లో మారు మ్రోగుతుంది. కళ్ళు ఎరుపెక్కాయి. ఆమె శ్వాస ఆవేశంగా మారుతుంది. గతం తాలూకు జ్ఞాపకాల్లో మునిగిపోతుంది జెస్సీ. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.